Hello guys, welcome to my YouTube channel Taste of Kakinada. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా?
ఈరోజు
వీడియో వచ్చేసరికి ఎంతో హెల్దీ రెసిపీ అనమాట. ఇది మన అమ్మమ్మల కాలం నాటి కరివేపాకు పొడి అనమాట. ఈ రెసిపీ అనేది చాలా క్విక్గా అయిపోతుంది, అలాగే చాలా హెల్దీ కూడా. ఫస్ట్గా కరివేపాకుని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకుని ఒక పొడి గుడ్డ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. అలాగే మీ కారానికి తగినంత ఎండుమిర్చిని తీసుకోవాలి. ఈ పొడి కోసం అయితే మనం ముందుగా కొన్ని పప్పులను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అవి వచ్చేసరికి వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెమంత మెంతులు కూడా తీసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని రెండు గరిటెల నూనె వేసుకుని హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందాక పెట్టుకున్న పప్పులన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం అంత చింతపండు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి కరివేపాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మీరు కూడా ఇలా కరివేపాకు పొడిలా ట్రై చేసుకుంటే కనుక మీ జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేసి మీరు హెల్తీగా ఉండండి, అలాగే మీ జుట్టును కూడా హెల్తీగా ఉంచండి. మనం కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, లేదంటే కింద ఉన్నవన్నీ కూడా మాడిపోతాయి కాబట్టి. సో ఇలా కరివేపాకు అనేది ఇలా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్న పోపులన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లో తీసుకుని అందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి.
ఇలా పొడిలా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కరివేపాకును కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పొడిలో వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తటి పౌడర్లో వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లాస్టిక్ జార్లో కానివ్వండి, ఒక గ్లాస్ జార్లో కానివ్వండి వేసుకుని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి టూ టు త్రీ మంత్స్ వరకు అయితే నిలువ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఈ పొడిని అయితే తప్పకుండా అయితే మీరైతే మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ పొడికి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా అయితే మీరు దీన్ని ట్రై చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం పక్కన అయితే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.